కేసీఆర్ గారు బహుశా నాకు తెలిసి కొన్ని వందల సభల్లో తెలంగాణ రైతుల స్థితిని వివరించడానికి ముషంపల్లి గ్రామానికి చెందిన, నల్గొండ మండలం ముషంపల్లి గ్రామానికి చెందిన రామ్రెడ్డి గారు, వారి పేరును కొన్ని వందల సభల్లో కేసీఆర్ గారు స్వయంగా చెప్పి ఉంటారు. రామరెడ్డి అన్న ఇంటి పేరు అందరు మర్చిపోయినారు. బైరెడ్డి రామరెడ్డి ఇంటి పేరు ఎక్కడో పోయింది, ఇప్పుడు బోర్వెల్ రామరెడ్డి అయింది, బోర్ల రామరెడ్డి. బోర్ల రామరెడ్డి గారు అనే పేరుతో మరి తెలంగాణ వ్యాప్తంగా అందరికీ తెలిసిన కేసీఆర్ గారి ద్వారా అందరికీ పరిచయమైన మా రామరెడ్డి అన్నను చూడడానికి, కలవడానికి, అదే మాదిరిగా మొన్న మధ్యన ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల కిందట గన్నెబోయిన మల్లయ్య యాదవ్ గారు, నిజంగా ఆ వీడియో చూసిన తర్వాత మనసు ఉన్నవారు ఎవరైనా సరే మనసు నిజంగా కూడా బాధపడే విధంగా, కలత కలత చెందే విధంగా తన గుండె లోతుల్లోంచి మాట్లాడిన మాటలు, గన్నెబోయిన మల్లయ్య గారు మాట్లాడిన మాటలు రెండు చూసిన తర్వాత మూషంపల్లికి రావాలి, ఈ రామరెడ్డి అన్నని ఇదివరకు కలిసినా కానీ ఆ మల్లన్నను కూడా కలవాలి, ఈ రామరెడ్డి అన్నను కూడా కలవాలని చెప్పి ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత మల్లన్నను కదిలిచ్చిన, రామరెడ్డి అన్నను మాట్లాడిచ్చిన, మధ్యలో కొంతమంది మహిళా సోదరిమణులు, ఆడబిడ్డలు వాళ్ళు కలిసిన అందరూ చెప్పిన మాట ఒకటే, అన్నా గత పది సంవత్సరాలు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత ఎన్నడూ నీళ్లకు గోస రాలేదు, అది సాగునీరు కానీ తాగునీరు కానీ ఎన్నడూ ఇబ్బంది కాలేదు. కానీ ఈ సంవత్సరం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పంటలు ఎండిపోయి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నీళ్లిచ్చేది చేతగాక భూగర్భ జలాలు అడుగంటిపోయి చివరికి తాగునీరు కూడా లేని దుస్థితి వస్తా ఉన్నది అనే మాట వారు చెప్తా ఉన్నారు. కాకపోతే ఇక్కడ కీలకమైన విషయం ఏమంటే, ఇదేదో కాలం తెచ్చిన కరువు కాదు, ఇది అచ్చంగా ఈ అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన కరువు అనే మాట నేను కాదు, ఇవాళ రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా అంటా ఉన్నమాట. ఇదే మూషంపల్లిలో సరిగ్గా ఇదే నెల ఏప్రిల్ నెలలో పోయిన సంవత్సరం బ్రహ్మాండంగా చెరువు నిండు కుండలాగుండే. ఇప్పుడే రామరెడ్డి అన్న చెప్తున్నాడు, నేను గత పదేళ్లలో ఒక్కసారి కూడా బోరేయాల్సిన అవసరం పడలేదు, అంతకుముందు తొంభై పైన బోర్లు వేసిన, మళ్ళీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక ఈ వంద రోజుల్లో మళ్ళీ నాలుగైదు బోర్లు వేసినా అని చెప్పి ఆయన ఇంటి ముందు వేసిన బోరుని ఇప్పుడే రామరెడ్డి గారు స్వయంగా తీసుకొని పోయి చూపెట్టినాడు. అంటే ఇది ఈరోజు తెలంగాణ రైతాంగం యొక్క దుస్థితి ఈ చేతగాని ప్రభుత్వం వల్లనే వచ్చింది అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.